హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనాం వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. నమోస్తు రామాయ సలక్షణాయ దైవే చ తస్యై జనకాత్మజాయై నమో అస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమో అస్తు చంద్రార్కమరుద్గణేభ్య. ప్రియ భగవద్బంధులారా, ఇంతవరకు సుందరకాండ యందు ఎనిమిదవ సర్గ వరకు పూర్తి చేశాము. మరల తొమ్మిదవ సర్గ, హనుమంతుడు రావణుని అంతఃపురాన్ని సందర్శించడం తొమ్మిదవ సర్గ. తస్యాలయ వరిష్ఠస్య మధ్యే విపులమాయతం దదర్శ భవన శ్రేష్టం హనుమాన్ మారుతాత్మజః. వాయునందుడైన హనుమంతుడు శ్రేష్టమైన ఆ భవనా సముదాయం నడుమ విస్తృతమైన ఒక భవన శ్రేష్టాన్ని చూశాడు. వాయునందుడైన హనుమంతుడు శ్రేష్టమైన ఆ భవన సముదాయం నడుమ విస్తృతమైన ఒక భవన శ్రేష్టాన్ని చూశాడు. రాక్ష రాక్షసేంద్రుడైన రావణుని ఆ భవంతి అరయోజనం వెడల్పు, ఒక యోజనం పొడవు గలదై అనేక ప్రాసాదాలతో కూడినదై అలరారుతోంది. విశాలమైన నేత్రాలు గల విదేహరాజు జనకని కుమార్తె అయిన సీతాదేవి కోసం శత్రు సంహారకుడైన హనుమంతుడు ఆ మందిరం యావత్తు అన్వేషిస్తూ తిరిగాడు. తరువాత శ్రీమంతుడైన హనుమంతుడు అనేక మంది రాక్షసుల గృహాలను పరిశీలించి చూసి చివరగా రాక్షసరాజైన రావణుని నివాస భవనంలోకి ప్రవేశించాడు. ఆ భవనంలో అన్ని చోట్ల రెండు దంతములున్న ఏనుగులు, మూడు దంతములు గల ఏనుగులు మరియు నాలుగు దంతాలు గల ఏనుగులు నిలబడి ఉన్నాయి. ఆ భవనాన్ని ఆయుధాలు ధరించి అప్రమత్తంగా ఉన్న రాక్షసులు సదా సర్వదా పరిరక్షిస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఆ భవనం విశాలంగానే కానవస్తున్నది. రావణుని భార్యలైన రాక్షస స్త్రీలతోనూ అతడు చెరబట్టి తెచ్చిన రాజకన్యలతోనూ ఆ భవనం నిండి ఉంది. ఏనుగులు రాక్షస భటులతో కూడుకున్న ఆ భవనం మొసళ్ళు, పెద్ద చేపలు, తిమింగలాలు, పాములు తిరగాడుతూ పెనుగాలులు వీస్తూ ప్రచండంగా ఉన్న సముద్రాన్ని పోలి ఉంది. కుబేరునికి ఎంత ఐశ్వర్యం ఉందో ఆకుపచ్చ గుర్రాలు పూంచిన రథం వాహనంగా గల ఇంద్రునికి ఎంత ఐశ్వర్యం ఉందో అంతటి ఐశ్వర్యం స్థిరంగా ఆ రావణుని గృహంలో కొలువై ఉంది. రావణుని గృహంలో సంపత్ సమృద్ధి, రావణి గృహంలో సంపత్ సమృద్ధి యక్షాధిపతి అయిన కుబేరుని, యముని, వరుణుని సమృద్ధితో తులతూగుతూంది. కాదు, వాటిని మించినదని చెప్పడం సత్యదూరం కాదేమో. రావణుని భవనం మధ్య భాగంలో మత్త గజాల ఆకృతిలో రూపొందిన అనేక శిఖరాలతో కూడుకొని చక్కని నిర్మితమైన ఒక భవనం పుష్పకం వాయుపుత్రుడైన హనుమంతుడు కంటపడింది. ఈ పుష్పక విమానాన్ని పూర్వం బ్రహ్మదేవుని కోసం దేవశిల్పి అయిన విశ్వకర్మ స్వర్గంలో నిర్మించాడు. ఆ పుష్పకం సమస్తమైన రత్నాలతో అలంకరింపబడింది. కుబేరుడు కఠోర తపస్సు చేసి దానిని బ్రహ్మ నుండి పొందాడు. తన పరాక్రముచే కుబేరుణ్ణి నిర్జించి రావణుడు ఆ పుష్పక విమానాన్ని కైవసం చేసుకున్నాడు. ఆ పుష్పకం తోడేళ్ల బొమ్మలు మలచబడిన బంగారు వెండి స్తంభాలతో శోభాయమానంగా ప్రకాశిస్తున్నది. దాని పైభాగం మేరుమందర పర్వతాలకు ధీటైన ఆకాశాన్ని తాకుచున్నదా అన్నట్లున్న అనేక కూటాగారాలతో పెద్ద గదులు సమలంకృతమై ఒప్పారుతోంది. ఆకాశాన్ని తాకుతున్నవా అన్నట్లున్న అనేక కూటాగారాలతో పెద్ద గదులు సమలంకృతమై ఒప్పారుతోంది. అగ్ని మల్లె సూర్యుని మల్లె ప్రకాశిస్తున్న ఆ పుష్పక విమానాన్ని విశ్వకర్మ తన నైపుణ్యాన్నంతా ప్రదర్శించి నిర్మించాడు. దానిలోకి వెళ్ళడానికి రూపొందించిన మెట్లు బంగారుమయమైనవి. అందులో సుందరమైన వేదికలు అమర్చబడి ఉన్నాయి. బంగారంతోనూ స్ఫటిక మణులతోనూ అలంకారయుతంగా అమర్చబడిన అమర్చబడి బంగారంతోనూ స్ఫటికమాల మా మణులతోనూ బంగారంతోనూ స్ఫటిక మణు మణులతోనూ అలంకారయుతంగా అమర్చబడిన చిన్న పెద్ద గవాక్షాలు, ఇంద్రనీల మహానీల మణులు పరిచిన వేదిక ఆ పుష్పకానికి మరింత వెన్నె తెస్తున్నాయి.
ఆ విమానం అడుగు భాగం గచ్చు విచిత్ర వర్ణంగల ఆ విమానం అడుగు భాగాన గచ్చు విచిత్ర వర్ణంగల పగడాలతోనూ అమూల్యమైన మణులతోనూ సాటిలేని ముత్యాలతోనూ పొదగబడి అద్భుతంగా విరాజిల్లుతోంది. సువాసనలు వెదజల్లే ఎర్ర చందనం, బంగారు రంగు చందనం ఆ విమానమంతటా అలదండచే అది బాలభానునిలా భాసిస్తోంది. సువాసన సువాసనలు వెదజల్లే ఎర్ర చందనం, బంగారు రంగు చందనం ఆ విమానమంతటా అలదడంచే అది బాలభానునిలా భాసిస్తున్నది. సుందరమైన వివిధ కూటాగారాలచే గదులచే కూడుకున్నది దివ్యమైనట్టిది అయిన ఆ పుష్పక విమానాన్ని హనుమంతుడు అధిరోహించాడు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సుందరకాండ ఒకటి నుండి పంతొమ్మిది వరకు తెలియజేసినాము. తొమ్మిదవ సర్గ. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.